మైల్లో రైళ్లు కట్టలేవని ఎన్నోసార్లు చెప్పాను నేను. ఇలాంటి లోక సంబంధమైన విధానాలు, ఆలోచనలు ప్రభు దగ్గర చెల్లవు. ప్రభు దగ్గర ఏంటంటే నీతిమంతులుగా జీవించడము, ఆత్మను కాపాడుకోవడము, ప్రభుతో పాటు ఉండడమే ప్రభు యొక్క నియమము. ఆత్మ కొరకు బ్రతకలేకపోతున్నావా, చావైతే లాభం. అంటే నేను ఆత్మీయంగా బ్రతకలేకపోతున్నాను, ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోవాలి, అది కాదు ఇక్కడ మాట. ఆత్మహత్యలు చెత్త చెదారాల కోసం మాట్లాడట్లే. నాకు చావు తెస్తే మంచిది, ఈ లోకంలో నేను బ్రతకలేకపోతున్నాను, ఆత్మీయంగా నన్ను బ్రతకనివ్వట్లేదు తిరుగు పొరుగు వారు, కనుక దేవా నన్ను తీసుకెళ్ళిపో. పౌలు అలాగే కోరుకున్నాడు. పౌలు కోరుకున్నటువంటి విధానం అది. మాటలు మీకు అర్థమవుతుంది, అర్థం కావట్లేదా? అంటే ఇప్పుడు పౌలుకు ఏమర్థమైంది? దేనికి విలువ అర్థమైంది? ఆత్మ యొక్క విలువ అర్థమైంది. దేవుని యొక్క విలువ తెలిసింది కాబట్టి బ్రతుకుట క్రీస్తే, చావైతే ప్రభు యొక్క విలువ తెలియట్లే అనేకులకు, ఆత్మ కొరకు తెలియట్లే. ఈ భౌతిక సంబంధమైనటువంటి వాటి కొరకు, ఈ పదార్థ సంబంధమైనటువంటి వాటి కొరకు మాత్రమే, మనుషుల చేతులతో చేయబడినటువంటి వాటి కొరకు మాత్రమే ఆలోచన చేస్తూ అందులో ఏదో ఉందనుకుంటున్నారే తప్ప ఈ ఆత్మ అనేటువంటిది ఒకటి ఇచ్చాడు, దాని కొరకు ఆలోచన చేసుకోవాలని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈనాడు మానవులు ఏం చేస్తూ ఉన్నారు అనమాట, జీవించేస్తున్నారు. గ్రంథం ఎంత స్పష్టంగా మాట్లాడిందో తెలుసా? నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలే. పలానాది చూడాలని అనిపించిందా, చూసేసా. నా కన్నుని ఆపలేదు, అభ్యంతరపరచలే. దేనితోటి? దేవుని యొక్క నియమంతో నేను దాన్ని అభ్యంతరపరచలేదు. దానికి అడ్డు లేకుండా దేవుని నియమాన్ని పట్టుకెళ్ళి చెత్తబుట్టలో పాడేసా. నా కన్నుని మాత్రం స్వేచ్ఛగా వదిలేసా. ఇంకా మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా. హృదయం ఏం చేస్తుందంటండి? తాను చేస్తున్నటువంటి పనులన్నిటి విషయంలో, భౌతికంగా ఆత్మంగానా? భౌతికంగా. ఎందుకు? దేవుని నియమాలు ఆల్రెడీ తుంగలో తొక్కేశాడు, ఏమీ లేదు, దేవుని నియమాలు ఎక్కడా లేవు మనోడి దగ్గర. కనుక ఏం చేశాడంటేనో దేవుని యొక్క నియమాలు పక్కన పాడేసిన కారణం చేత హృదయం ఏం లేదు, హృదయం ఏం లేవు, దేవుని నియమాలు లేవు. హృదయంలో దేవుని నియమాలు లేని కారణము చేత నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏది అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింప. ప్రతిది కూడా ఏం చేశాడంటండి, ఎంతో సంతోషించాడు. భౌతికమైనటువంటి పనులు, భౌతికమైనటువంటి పనులు ఎంతో సంతోషించాడంట వచ్చినటువంటి పనులు బట్టి.